నాగోబా జాతరలో మరో ప్రధాన ఘట్టం గిరిజన దర్బార్ ఆవిష్కృతమైంది. ఈ నెల 28న నాగోబాకు మహాపూజతో ప్రారంభమైన జాతరలో దర్బార్ కీలకమైంది. తెలంగాణ జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఆదివాసులు తరలివచ్చారు. దర్బార్లో ఆదివాసులు తమ సమస్యను ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించారు. ఇక్కడ పాలకులకు ఇచ్చే హామీలు నెరవేరుతాయని విశ్వాసం. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ సందర్భంగా మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రజా దర్బార్లో పాల్గొనే విషయంలో ఉత్కంఠ నెలకొంది. ముందుగా నిర్ణయించిన ప్రకారం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దర్బార్కు వస్తారని అనుకున్నప్పటికీ కోడ్ నేపథ్యంలో వారు పాల్గొనే అవకాశాలు లేవని చెబుతున్నారు. నాగోబా పూజల్లో మాత్రం మంత్రి సీతక్క పాల్గొంటారని ప్రచారం. జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆదివాసులు దర్బార్కు వస్తుండటంతో ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ సెలవు దినంగా ప్రకటించారు. నాగోబా జాతరను అధికారికంగా నిర్వహించడమే కాకుండా ఏటా జరిగిన దర్బార్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంటారు. ఈ దర్బార్లో అనేక కౌంటర్లు ఏర్పాటు చేసి గిరిజనుల నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించిన దరఖాస్తులు తీసుకుంటారు. ఏటా జరిగే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గిరిజనులు తరలివస్తారు.